అండి మా వైపు లేకండి వెనకాల. హలో
అమ్మా రండి.
అమ్మా వెనకరండి అమ్మా మీరు. ఏమండి
అండి మీరు కొంచెం వెనక్కి సైడ్ లాగండి.
చాలా మంది మీ దగ్గరికి ఎప్పుడు రాలేదని వాళ్ళు పెన్షన్ పెట్టారు, ఇవన్నీ కొడుతుంటారు. కానీ నేను వస్తే అన్ని చోట్ల కష్టపెట్టి తిరుగుతా.
వేయండి వేయండి వేయండి.
మిమ్మల్ని కలిసినట్టు ఉండాలి కదా, మేము వస్తేనే కదా. అమ్మా ఇదిగో ఏంటి ఏం చేస్తున్నావు? బ్యాంకులో వేస్తున్నావా, ఖర్చు పెట్టేస్తున్నావా? అన్నా క్యాంటీన్లో తినచ్చుగా. అన్నా క్యాంటీన్ కొనుక్కునే తింటున్నావా?
సరే సరే జాగ్రత్త.
అన్న ఒక్కసారి అలా పట్టుకుని చూడండి.
ఊరే మరి ఇవ్వలేదు ఇవ్వలేదు అని అంటే ఎవరు?
ఈ బండి ఎవరిది?
ఏం చేస్తున్నావు డబ్బుల్ని? మందులా? మందులు ఉచితంగా ఇస్తున్నారుగా, కొన్ని కొన్ని రాస్తున్నారు. సరే,
దాన్నా దా
బాగుందా ప్రభుత్వం? ఇంకా ఇంకా సంక్షేమాలు రావాలనుకుంటున్నారు, వస్తాయి, కంగారు పడకండి.
ఏమా లేకే బాబు.
వస్తా, మీ సమస్యలు కూడా నేను వెళ్తా వెళ్ళేటప్పుడు. ఉన్నా
ఇద్దాం ఇద్దాం.
అన్న కొద్దిగా ఇటు తిరగరా అన్నా.
అన్న ఒకసారి ఇటు చూడండి అన్న, అన్న ఒకసారి ఇటు చూడండి. ఓకే.
స్ట్రక్ అయిపోయింది ఆన్లైన్లో, అది ఆన్లైన్లో స్ట్రక్ అయిపోయింది అంటున్నారు.
ఏం స్ట్రక్ అయింది?
అది
సార్ పెద్ద హాస్పిటల్కి వెళ్తున్నాను సార్. వెళ్తుంటే ఇంకా టైం ఉందండి, ఇప్పుడు పెన్షన్ రావట్లేదు కదా, మీకు కంగారు ఏంటంటున్నారు. సరిగ్గా సమాధానం చెప్పలేదు సార్ నాకు. ఎన్నిసార్లు తిరిగాను నేను.
అవును, ఇది పక్కనే కదా, మా కాదు కదా, మీకు దండలు వేయడం కాదు, సమస్య ఉన్నప్పుడు తీసుకురావాలి. పక్కన 2 అడుగులు వేస్తే వస్తుంది.
సార్ 3 సంవత్సరాలు మట్టండి అలాగే.
మరి
రోజు ఎమ్మెల్యే గారు ఆఫీస్లో ఉంటున్నారు కదమ్మా, 3 పూట్ల ఉంటున్నారుగా.
రాజేష్ నెంబర్ కదా ఉంటున్నారు మీరు, ఎవరో ఒకళ్ళు, మీరు ఎంతమంది ఉన్నారు, అమ్మాయికి తెలీదు, మీరు తీసుకురావాలి కదా.
9515 9515.
ఎవరు తింటామనిగా
పక్కనోడికి సాయం చేస్తే మీకు అది పుణ్యం కలిసి వస్తుంది.
సార్ రెండుసార్లు పంపించారు
ఎక్కడికి ఆవిడ రాలేదంటుంది.
నేనే పంపించాను. హాస్పిటల్ కాదండి, ఎమ్మెల్యే గారు చెప్తే ఇంకో రకంగా ఉంటుంది కదా.
నువ్వేనా రాజేష్ నాకు చెప్పొచ్చు కదా వెంటనే. నువ్వు కార్పొరేట్ హాస్పిటల్కి పంపించేస్తే వచ్చిన 10 సార్లు అతను తిరిగి ఏమొస్తాడు? ఏ రోజున తీసుకెళ్ళమంటే ఆ రోజున తీసుకెళ్తాడు. 10 సార్లు చెప్పలేరు కదా ఇటువంటి మనిషిని. చేసావా?
చేశాను.
నేను చెప్తాను, మీరు గంట పోయిన తర్వాత ఈ నెంబర్కి చేయండి, మీ విషయం అంతా చెప్పండి, ఏం జరిగింది అనేది చెప్తే మిమ్మల్ని మీ ఫోన్ ఉందా మీకు? వాట్సాప్ పెట్టగలరా? మీ బాబు చేత ఈ నెంబర్కి పెట్టించండి, మీకు విషయం వెంటనే చెప్తాడు, మీ కాంటాక్ట్లోకి ఇది వస్తుంది మామూలు.
లేకపోతే సోమవారం వచ్చి ఎమ్మెల్యే గారు కనపడండి పొద్దున్నే ఆఫీస్కి వచ్చి 10:30కి.
మీ ఆఫీస్ ఇక్కడే కదా పక్కన.
ఫ్లాట్ బుక్ చేసుకోవాలిగా.
లేదు అడ్డు.
అలా కూర్చొని కూర్చొని.
నువ్వు తీసుకో.
ఈవిడదా?
Thank you sir.
Sir చిన్న
చెప్పక.
ఇప్పుడు ముందు రేపొద్దున్న ఎవరైతే భర్త చనిపోయారో వాళ్ళందరికీ కూడా 12వ తారీఖున 316 మందికి వచ్చినాయి పూలు వేలు అందరికీ ఫోన్ చేస్తారు. ప్రతి పెన్షన్ మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వచ్చినప్పుడు మేము ఫోన్ చేస్తాం, పలానా పెన్షన్లు వచ్చినాయి మీరు రండి అని చెప్పి. రేపు తిరనవసరం వస్తాయి పెన్షన్లు వస్తాయి. కొత్త పెన్షన్లు రేషన్ కార్డులు అయిపోయిన తర్వాత కొత్త పెన్షన్లు ఇస్తారు. అప్పుడు వచ్చిన తర్వాత ప్రజలందరికీ ఏదైతే సంక్షేమం అందిస్తారన్నారో అందులో భాగంగా ప్రతి నెల కూడా మరి 1వ తారీఖునే మరి అందరికీ కూడా 4,000, 6,000, 10,000, 15,000 రూపాయల పెన్షన్లు ఎవరికైతే రావాలో వాళ్ళందరికీ కూడా ఇంటింటికి వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే మేము కానీ జనసేన నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క డివిజన్ని, అలాగే ఒక్కొక్కసారి రెండేసి డివిజన్ని ఎన్నుకుంటున్నాం. ఎందుకంటే మేము కూడా ఆ డివిజన్లో ప్రజలతో మమేకం అవ్వాలి, ఆ డివిజన్లో సమస్యలు ఏమున్నాయనేది పెన్షన్తో పాటు ఏదైతే సమస్యలు ఉన్నాయంటే వాళ్ళందరూ కూడా చెప్తారు. ప్రజల్లో మేము ఎల్లప్పుడూ కూడా మేము ప్రజలకు అందుబాటులోనే ఉంటాం కాదు, మీ దగ్గరికి కూడా మేము వస్తున్నామని చూపించడంలో భాగంగానే మీరు ప్రతి నెల కూడా మరి ఫస్ట్ తారీఖున మరి వేరే వేరే డివిజన్లకు వెళ్ళటం జరుగుతుంది. అందులో భాగంగానే ఇవాళ 34 డివిజన్ పాండురంగాపురం రావటం జరిగింది. మరి ప్రజలందరూ కూడా ఏ విధంగా ఉంది ప్రభుత్వం అనేది కూడా వాళ్ళ దగ్గర నుంచి అడిగి తీసుకుంటున్నాం. తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా మాకు 1వ తారీఖునే పెన్షన్ వస్తుందండి 4,000. దీంతో చాలామంది ఏంటంటే కొంతమంది భోజనానికి, కొంతమంది మందులకి, కొంతమంది ఇంటి మెయింటెనెన్స్కి వాడుకుంటున్నామని వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మరి ఆంధ్రప్రదేశ్లో దిగువ తరగతి ప్రజలు ఉంటారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ పెంచితే ఉపయోగం ఉంటుందన్న ఉద్దేశంతో వాళ్ళందరికీ కూడా చెప్తున్నారు. సంక్షేమంతో పాటు అభివృద్ధి విషయంలో కూడా అన్నీ కూడా చేయాలన్న ఒక దృఢ సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా మరి మహానాడు అయిందంటే మహానాడు సాయంత్రం 5:30కి అయితే 9ంటికి మళ్ళీ ఆయన ఢిల్లీలో ఉన్నారు. మళ్ళీ తెల్లారి మళ్ళీ పెన్షన్లు ఇవ్వడానికి వాళ్ళు వైజాగ్ రావుతున్నారు. అంటే ఆ వయసులో కూడా ఆయన 24 గంటలు కూడా ప్రజల కోసమే తెప్పిస్తున్నారు. మీరందరూ కూడా అది గమనించాలి. ప్రతి ఒక్క విషయంలో కూడా ఏదైతే అన్నారో ఒక్కొక్కటిగా అన్నీ కూడా ఇచ్చుకుంటూ వస్తున్నారు. రేపొద్దున ఏదైతే తల్లికి వందనం అన్నారో రేపు పిల్లల స్కూళ్ళు ఓపెన్ చేసేసరికి అవి కూడా ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుద్ది. అలాగే ఆగస్ట్ నుంచి కూడా బస్సు ఏదైతే ఉచితంగా బస్సు అన్నారో అది కూడా ఇవ్వడం జరుగుద్ది. ప్రతి ఒక్కరికి కూడా మీరందరూ కూడా రోడ్లు వేయాలంటారు, డ్రైన్లు వేయాలంటారు, అన్నీ కావాలంటారు. చెప్పిన కార్యక్రమంతో పాటు చెప్పని కార్యక్రమాలు కూడా ప్రజలకు అవసరం కాబట్టి అన్నీ కూడా చెప్తున్నారు. అన్నా క్యాంటీన్ విషయంలో ఆయన ఏదైతే మంచి నిర్ణయం తీసుకున్నారో, ఎవరైతే నిజంగా పెన్షన్ రాకుండా ఉండి లేట్ అవుతున్నారో వాళ్ళు కూడా రోజు వెళ్ళి అక్కడ అన్నా క్యాంటీన్లో వెళ్ళి ఉచితంగా భోజనం చేసి 5 రూపాయలు కట్టవలసినప్పటికీ కూడా మా నాయకులు ఎవరో ఒకళ్ళు 5 రూపాయలు కట్టి వాళ్ళు ఉచితంగా భోజనం చేసే ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రజలందరూ కూడా ఇది వినియోగించుకోవాలి, వాళ్ళ సహకారం కూడా అందించాలి. అలాగే శానిటైజేషన్ విషయంలో కూడా ప్రజల సహకారం ఉంటేనే అదంతా కూడా సక్రమంగా సాగుద్ది. మీరు కూడా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి ఇస్తే వాళ్ళు తీసుకెళ్ళి వెళ్తారు. మీరు ఎక్కడికక్కడ ఇంటి ముందు వేసేస్తే మీరు వేసిన చెత్త అదే విధంగా ఉండిపోద్ది. కాబట్టి రేపు పొద్దున్న ఆ మురుగు వాసన మనకే వస్తుంది. కాబట్టి మీరు కూడా ఏదైతే మున్సిపల్ సిబ్బంది వస్తున్నారో వాళ్ళ చేతికి వాళ్ళు అందిస్తే వాళ్ళు కూడా తీసుకెళ్ళి తప్పనిసరిగా అదంతా కూడా డంప్ యార్డ్లు వేస్తారు. దానికి మీ సహకారం కూడా అవసరం. ప్రతి ఒక్కరు కూడా ఒకరికొకరు చెప్పుకుని ఆ విధంగా సహకరించాలని సందర్భంగా కోరుకోవడం.
లో కార్పొరేషన్ పరంగా ప్రతి నెల కూడా 32,000 మందికి పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం. మరి ఈ కార్యక్రమానికి మరి స్థానిక 34వ డివిజన్లో గౌరవ శాసనసభ్యులు బడేటి చంటి గారు, అట్లాగే గౌరవ కమిషనర్ గారు నాయుడు గారు, ఈ డివిజన్ కార్పొరేటర్ సుమన్ గారు, రాజేశ్వరరావు, నాగేశ్వరరావు, చైర్మన్ గారు అయినటువంటి శారద గారు, స్థానికంగా ఉన్నటువంటి నాయకులు అందరి చేతుల మీదుగా మరి ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకు కానివ్వండి, వికలాంగులకు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం మరి చేపట్టడం జరిగింది. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో, కూటమి ప్రభుత్వం హయాంలో సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చాలా చక్కగా జరుగుతున్నాయని చెప్పి మరి వృద్ధులైతే చాలా చక్కగా ఆనందంగా శాసనసభ్యులు వారి చేతులు పట్టుకొని చాలా ఆనందపడుతున్నారు. చాలా సంతోషం. ఈ రానున్న 5 సంవత్సరాలు కూడా ఇటువంటి మంచి పరిపాలన అందిస్తే మన కూటమి ప్రభుత్వం మరి గత రానున్న 40 సంవత్సరాలు కూడా ఇదే ప్రభుత్వం ప్రజలందరికీ కూడా సేవ చేసేటటువంటి భాగ్యం మరి గవర్నమెంట్కి కూడా అట్లాగే మాకు కూడా దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజలందరూ కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినటువంటి శానిటేషన్ విషయంలో కానివ్వండి, అట్లాగే సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రజలందరూ కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సారథ్యంలో ఏర్పడిన తర్వాత సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా తీసుకెళ్తామని చెప్పారు. దాంట్లో భాగంగానే ఈ రోజున సామాజిక భద్రతా పెన్షన్ని మరి గౌరవ శాసనసభ్యులు బడేటి చంటి గారి చేతుల మీదుగా 34వ డివిజన్లో వృద్ధులకి, వితంతులకి, వికలాంగులకి ఈ రోజున పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మేయర్ గారు, అదేవిధంగా మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, స్థానిక కార్పొరేటర్ గారు, పెద్దలందరూ కూడా దీంట్లో భాగస్వాములై ప్రజల్ని మోటివేట్ చేస్తూ ఏదైతే శానిటరీ విషయంలో కూడా ఎమ్మెల్యే గారు చెప్పారు, ప్రజల మద్దతు కూడా ప్రభుత్వానికి కావాలి. ఎందుకంటే ఏ ప్రభుత్వం అయితే మంచి చేస్తుందో, ఏ నాయకులైతే ప్రజల యొక్క బాగోగులు ఆలోచిస్తున్నారో, వారి శ్రేయస్సు ఆలోచిస్తూ ఉన్నారో ఆ నాయకత్వానికి ఆదరించవలసినటువంటి అవసరం ప్రజలపైన ఉంది. ప్రజలు కూడా చైతన్యవంతులు కావాలి. ఎందుకంటే ఈ రోజున ఆర్థిక పరిస్థితి లేనప్పుడు కూడా మరి రేపు ఆదివారం కనుక ఎక్కడ ఇబ్బంది పడతారని ఈ రోజున ఒక రోజు ముందుగా వచ్చి పెన్షన్స్ ఇచ్చేటువంటి ఒక మంచి సిస్టాన్ని డెవలప్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. మరి గౌరవ శాసనసభ్యులు కూడా ఎందుకంటే స్థానికంగా ఉన్నటువంటి ప్రజా సమస్యలు సమగ్రంగా తెలుసుకొని అట్లా త్వరగతిన పరిష్కరిస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. తెల్లారి 6 గంటల దగ్గర నుంచే ప్రజలందరూ కూడా కలుసుకొని వారి యొక్క సమస్యలు చెప్పి ఆ సమస్యలు పరిష్కారం చేసే దిశగా ఎమ్మెల్యే గారు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఒక కోఆర్డినేషన్తో ఇక్కడ మేయర్ గారు, ఎమ్మెల్యే గారు, మరి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా కోఆర్డినేషన్తో ప్రజలకు ఏదైతే చెప్పామో అవన్నీ కూడా జరిగే విధంగా చర్యలు తీసుకునే విధంగా అందరూ కలిసికట్టుగా నడుస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇంకా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తామని.